అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉంది, అదిరిపోతుంది. అసలు భూమి కోసం నిజం తెలిసిపోతుందా? మరి గగన్కి గగన్కి అపూర్వ భూమి శరత్చంద్ర కూతురని చెప్పేస్తుందా? మరి ఆఖరి అస్త్రంగా అపూర్వ కుట్ర ఫలిస్తుందా? దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన భూమి. మరి అపూర్వకి భూమికి మధ్య ఏం జరిగింది? భూమి ఇచ్చిన వార్నింగ్కి మరి అపూర్వ ఎలా భుజాలు తడుముకుంది అన్నది సూపర్ రివ్యూ. మరి భూమిని ఇంటికి వచ్చి బొట్టు పెట్టి తీసుకెళ్తానన్న గగన్కి శారద పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టించిందా? పెట్టించాలి అనుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి మరి తన రూమ్లో నుంచి బయటకు వస్తుంది. వంటింట్లో మరి ఇందు వెజిటబుల్స్ కట్ చేస్తూ ఉంటుంది. తనకి రాకపోయేసరికి నేర్పిస్తూ ఉంటుంది, ఇదిగో ఇట్లా కట్ చేయాలి, అట్లా కట్ చేయాలి అని. ఇంకా వాళ్ళ నానమ్మ అంటుంది, వీళ్ళకి మధ్యకాలంలో ఆన్లైన్లో అది చూసి ఇది చూసి నేర్చుకుంటామంటారు. ఆ ఆన్లైన్లో ఒకటి చెప్తారు, వీళ్ళు ఒకటి నేర్చుకుంటారు. ఇలా దగ్గరుండి నేర్పించమ్మా, త్వరగా వంట వస్తుంది. ఆ ఇందుకి కూడా ఇలా ఎన్నిసార్లు చెప్పాను, కానీ అది వినిపించుకోలేదు. ఇప్పుడు అత్తవారింట్లో ఎన్ని కష్టాలు పడుతుందో, వంట చేయమంటే ఏం చేస్తుందో. అవునత్తయ్య గారు, ఇందు అంటే గుర్తుకొచ్చింది, దాన్ని మనం కట్న కానుకలు ఇవ్వలేదు కదా, అత్తవారింట్లో దాన్ని కొంచెం ఇబ్బంది పెడుతున్నారంట. వదినేమో చెప్తే కట్నం ఇవ్వమని చెప్పి అంటే ఇద్దాంలే కంగారేముంది, ఇస్తే అది తీసుకుని ఇందుని మళ్ళా బాధ పెట్టే అవకాశం ఉంటుంది, కొంచెం ఆలస్యంగా ఇద్దాంలే అంటుంది. చూసావా మీ వదిన ఎలా మాట్లాడిందో, అదే నక్షత్రకి పెళ్లి చేసి పంపిస్తే ఇలాగే చేసేదా, నువ్వెప్పుడు మీ వదిన్నే నమ్ముతావు తెలుసుకో మీరా అని చెప్పి అంటుంది వాళ్ళ అత్తయ్య. ఇంకా అదే సమయంలో అక్కడికి చెర్రీ వస్తాడు. ఇంకా భూమి వంటింట్లో ఉండడం చూసి తెగ మురిసిపోతూ ఉంటాడు. భూమికి తెలియాలని మరి ప్రేమిస్తున్నట్టు అర్థం చేసుకోవాలని తెగ హైరాణ పడిపోతూ ఉంటాడు. అమ్మా ఏదో పెళ్ళి అంటున్నారు ఏంటి అనగానే, ఏమిట్రా నువ్వు పెళ్ళిగోలా, పెళ్ళి పెళ్ళి అంటావేంటి అనగానే, ఇప్పుడు మన ఇందు పెళ్ళైపోయింది కదా, తర్వాత పెళ్ళెవరిది, ఎవరిదంటావేంటి, అందరికంటే పెద్దవాడు గగన్ ఉన్నాడు కదా, వాడి పెళ్ళి అని చెప్పేసి అంటుంది నానమ్మ. అవును కదా, అన్నయ్య నిజంగానే ప్రేమించిన అమ్మాయితో పెళ్ళైపోతే ఎంత హాయిగా ఉంటుంది అని చెప్పి నోరు జారుతాడు. ఏమిట్రా గగన్ ప్రేమించాడా? ఎవరిని ప్రేమించాడు అనగానే భూమి ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది. పొరపాటున నా పేరైతే రాదు కదా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఏమన్నాను? ప్రేమిస్తున్నాడన్నానా? అలా అనలేదు. ప్రేమించి చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, ఇబ్బందులు రాకుండా ఉంటాయి, అన్నయ్యకి కోపం ఎక్కువ కదా అని అంటున్నాను. బాగానే ఉందిరా నీ ఉద్దేశం. వాడు అసలు పెళ్ళే వద్దన్నప్పుడు ప్రేమ వరకు వెళ్తున్నాం. వాడే గనక ప్రేమిస్తే ఆ అమ్మాయి ఎంత అదృష్టవంతురాలు అయి ఉండాలో ఆ ఇంటికి కోడలు ఇవ్వడానికి. వాడు చిన్నప్పటి నుంచి పడ్డ కష్టాలు, తల్లిని చెల్లిని చూసుకునే విధానం, అలాగే భార్యను కూడా చూసుకుంటాడురా. వాడికేం తక్కువరా, ఏ అమ్మాయి అయినా ప్రేమిస్తుంది. వీడే వెనకడుగు వేస్తాడు. వాడికి జీవితం మీదే పెళ్ళంటేనే విరక్తి కలిగింది. అందుకనే వాళ్ళమ్మ మొక్కిన మొక్కులు లేవు, ఏడవని మొక్కు లేదు. ఎప్పటికన్నా వాడి మనసు కరుగుతుంది, పెళ్ళి అనే మాట ఎత్తుతాడు అని చెప్పేసి నానమ్మ చెప్తూ ఉంటే, నిజమే నానమ్మ, పెద్దమ్మ ఎప్పుడు అన్నయ్య కోసమే దండం పెట్టుకుని గుళ్ళు చుట్టూతో ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. అన్నయ్య ఇప్పుడు మారి ఎవరినైనా ఒక అమ్మాయిని చేసుకుంటే చాలా సంతోషిస్తుంది. అవును, అన్నయ్య పెళ్ళైన తర్వాత ఎవరు పెళ్ళి అని చెప్పి అనగానే, ఇంకెవరు పెళ్ళిరా, పూర్ణి పెళ్ళి, ఆడపిల్ల పెళ్లి చేసి పంపించొద్దా అని చెప్పి అంటుంది. అంటే తర్వాత అనేసరికి సిగ్గుపడుతూ అక్కడి నుంచి భూమి వెళ్ళిపోతుంది. చూసావా చూసావా, నా పెళ్ళని ఎవ్వరు మాట ఎత్తరే, ఏ నేను పెళ్ళికి పనికిరానా అని చెప్పేసి అంటాడు. అదేదో ముందే అడగొచ్చు కదరా, నా పెళ్ళి ఎప్పుడుందని. నువ్వే కదా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, వాళ్ళ తర్వాత ఎవరు, వాళ్ళ తర్వాత ఎవరిని అడుగుతావేంట్రా? అలా అడిగితే ఏం చెప్తారు? ముందు ఆడపిల్లలకి పెళ్లి చేశాకే మగపిల్లలకి పెళ్ళి అంటారు అనగానే, సరే సరేలే అని కోపంతో బిందు దగ్గరికి వచ్చి, చూసావా భూమిని ఇప్పుడైనా గమనించావా, ఆ మాట అనగానే ఇలా నవ్వుకుంటూ వెళ్ళిపోయిందో అంటే, అవునరా అన్నయ్య, నువ్వు ఆ మాట అనగానే వెళ్ళిపోయింది, కానీ నీ నీకు పెళ్ళనంగానే కాకపోవచ్చేమో కదా, తన ఆలోచనలు వేరుగా ఉండొచ్చేమో కదా, నువ్వెప్పుడు ఇంతేనే, నువ్వు జీరో అయ్యుండి నన్ను జీరోలాగా ఆలోచింపచేస్తావు, ఛీ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా
ఇంకా ఇదిలా ఉండగా టెండర్లో ఐదు వందల కోట్లు మరి ఆ బిడ్ అనేది గగన్ పాడటంతో చాలా కోపంతో శరత్చంద్ర చూస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? నీ ఇష్టానుసారంగా బిడ్డేసుకున్నావు, నేను కాదన్నానా? కానీ నువ్వు వేసే వెంచర్కి నా కూతురు పేరు పెడతానంటున్నావు చూడు, మర్యాదగా ఉండదు. ఏంటనుకుంటున్నావో అనగానే, ఏంటి నీ కూతురా? ఎప్పుడు కన్నావు? ఎలా కూతురైంది? మర్యాదగా ఇన్ని రోజులు ఉంచుకునే ఉంచుకున్నది చాలు మీ ఇంట్లో.
నేను భూమిని ఇష్టపడుతున్నాను, భూమి నాకు కాబోయే భార్య, మా ఇంటికి పంపించేసి అనగానే, చూడు పంపించలేదనుకో నేనే మీ ఇంటికి వస్తాను, బొట్టు పెట్టి మరీ తీసుకెళ్ళిపోతాను, జాగ్రత్త అని చెప్పేసి అంటాడు. ఏంట్రా జాగ్రత్త నాకు చెప్తున్నావు, నా కూతురు భూమి నా ఇష్ట ప్రకారం నేను పెళ్లి చేస్తాను, నిన్ను ఎప్పటికీ ఇష్టపడదు, నీ తన జోలికి రాకు, ఒకవేళ కాదు కూడదని మా ఇంటికి వచ్చావో శవమై వెళ్తావు ఇంటికి అని చెప్పేసి అంటాడు. శవమై వెళ్తానో భూమితో పాటు వెళ్తానో నువ్వే చూడు అని చెప్పేసి ఇంకా ఒకరినొకరు కాలర్ పట్టుకోబోతుంటే కృష్ణప్రసాద్, బావగారు క్షమించండి బావగారు, ఇది ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉండేది, మన మర్యాద మనం తీసుకుంటున్నట్టే, ఇక్కడి నుంచి వెళ్దాం పదండి బావగారు అని చెప్పేసి ఇంకా తీసుకుని వెళ్ళిపోతాడు. గగన్ అసలు ఏంటి ఏమనుకుంటున్నాడు? భూమిని మా ఇంటికి కదా ఫస్ట్ డ్యాన్స్ టీచర్గా వచ్చింది, తను మా ఇంట్లో ఉండాలి, ఇప్పుడేమో వాళ్ళ ఇంట్లో ఉంచి తన కూతురు అన్నట్టుగా ఫీల్ అయిపోతాడేంటి? ప్రపంచంలో తండ్రి లేనంత గొప్పగా ఫీల్ అవుతాడేంటి? అసలు ఏమనుకుంటున్నాడు అని చెప్పేసి అనుకుంటూ కోపంగా బయలుదేరిపోతాడు గగన్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ పెళ్లి కోసం కృష్ణప్రసాద్ దగ్గర ఎలాగైనా సరే కృష్ణప్రసాద్ హెల్ప్ కావాలని చెప్పి గుళ్ళో మాట్లాడుతుంది శారద. అలా మాట్లాడే పక్షంలో శరత్చంద్రకి మైండ్ బ్లాంక్ అయిపోతుంది. అంటే భూమి గగన్లు పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టమే, కానీ ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఎప్పుడు ఎలా మారుతుందో తెలీదు. అతనేమో ఒప్పుకోవటం లేదు, భూమి ఏమో తండ్రిని వదిలి రాలేదు, అలా అని గగన్ని వదులుకోదు. ఇన్ని తిరికాసుల మీద ఉన్న ఈ వ్యవహారం శారదకి తెలీదు. నిజంగానే భూమి శరత్చంద్ర కూతురన్న విషయం శారదకి తెలియక అతను అవసరం లేదు మనమే పెళ్లి చేద్దాం అన్నట్టు మాట్లాడుతుంది. కానీ భూమి మాత్రం తనకు తండ్రి ఎవరో తెలుసు కదా అని చెప్పేసి అనుకుంటూ, సరే శారద నువ్వేం కంగారు పడకు, నేను ఎలాగైనా సరే ఏదో రకంగా గగన్ భూమి పెళ్లి విషయంలో సహాయం చేస్తానన్న మాట గుర్తుకొస్తుంది శారదకి. ఇంకా వెంటనే దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. తండ్రి వాడు ఎప్పుడు ఏమీ ఆశించలేదు, వాడు మొట్టమొదటిసారిగా నన్ను భూమి కావాలని అడిగాడు, ఆ కోరిక నెరవేర్చు తండ్రి. ఈ ఈ పెళ్లి వేడుకలకి ఆ శరత్చంద్ర గారే అడ్డం పడతారని పదే పదే నా మనసు చెప్తోంది. కాబట్టి అతని అతని మనసు కూడా గెలిచి భూమి మా ఇంటికి రావాలి, మా ఇంట్లో కుడికాలు పెట్టి తను మాకు సొంతమైపోవాలి. ఇంకా నాకు గగన్ వలన ఎటువంటి భయం ఉండదు, వాడు ఒంటరి వాడన్న ఫీలింగ్ ఉండదు.
ఎప్పుడూ కూడా చెల్లి తల్లి చెల్లి తల్లి అంటూ బతికే గగన్కి పక్కన భార్య ఉంటే ఆ భార్య కోసం ఆలోచనలు వస్తాయి. తనే వాడిని చూసుకుంటుంది. వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటే నాకు అంతకంటే కావాల్సిందేముంది? ఇద్దరూ కలిసి ఒక బుల్లి గగన్నిస్తే ఆడిపించుకుంటూ కాలక్షేపం చేసేస్తాను. అలా కాకుండా ముందుగా నా ప్రాణం పోతే వాడు ఎలా బతుకుతాడు? అందుకే నా ఈ కంగారు. ఖచ్చితంగా భూమి మనసు మారకముందే ఎలాగైనా ముహూర్తాలు పెట్టించి భూమితో గగన్ పెళ్ళి జరిగిపోవాలి అని చెప్పేసి అనుకుంటుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర ఆగ మేఘాల మీద కోపంతో ఇంటికి వస్తాడు. రావడం రావడంతోనే భూమి భూమి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. వెంటనే నాన్న అనుకుంటూ భూమి అక్కడికి వస్తుంది. ఏం నాన్న అంత కోపంగా ఉన్నారేంటి అనగానే ఇంకా కృష్ణప్రసాద్ ఆల్రెడీ భూమికి జరిగిన మ్యాటర్ అంతా చెప్పేయటంతో భూమి స్వతహాగా ప్రిపేర్ అయ్యే ఉంటుంది. చూడు భూమి, నీకు ఆ గగన్ గాడు కావాలా నేను కావాలా? నీకు ఆ గగన్ గాడు కావాలా నేను కావాలా? నిజంగా గగనే కావాలంటే ఇప్పటి నుంచి ఇప్పుడే వెళ్ళిపోవు. లేదు అన్నావనుకో నేను కావాలంటే వాడితో మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. నాన్న మీకేం ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అసలు గగన్కి మీకు పోలికేంటి? అతను అతనే, మీరు మీరే. మీరు కాకుండా నేను ఎక్కడికి వెళ్తాను నాన్న? నన్ను అపార్థం చేసుకోకండి నాన్న. కాదు, నువ్వేం లేదమ్మా. ఆ గగన్ గాడే మాట్లాడే మాటలే నాకు చిర్రెత్తుకొస్తుంది. వాడికి నీ మీద సర్వ హక్కులు ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. వాడిని వాడు ఇంటికొచ్చి నిన్ను బొట్టు పెట్టి మరీ తీసుకెళ్ళిపోతాడంట. వాడికి కాబోయే భార్య వంట. ఎంత దర్జాగా మాట్లాడుతున్నాడంటే అదే వాడి ప్లేస్లో ఇంకెవరున్నా కానీ వాడిని అక్కడే చేసేదాన్ని. కానీ నువ్వు నా పక్కనున్నావన్న ధైర్యంతో వాడు ఎన్ని మాటలన్నా కానీ నువ్వు నా వైపే ఉన్నావన్న ధైర్యంతో నేను ఇంటికి వచ్చాను. ఏమ్మా భూమి, వాడు వచ్చినా వాడికి చెంప పెళ్ళమన్నట్టు సమాధానం చెప్తావు కదా, నన్ను వదిలిపెట్టి వెళ్ళవు కదా, చెప్పమ్మా చెప్పు అని చెప్పి అనగానే నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఎలా చెప్తుంది బావా, ఎలా చెప్తుంది? తన మనసంతా గగనే ఉన్నాడు కదా. గగన్ లేందే భూమి లేదు, భూమి లేందే గగన్ లేదు. నువ్వు మొట్టమొదటి చూసినట్లయితే ప్రతిసారి గగన్ని భూమి కాపాడుతూనే వచ్చింది, వాడిని సేవ్ చేస్తూనే వచ్చింది. అది నీకు తెలియదు బావా అనగానే ఇంకా కృష్ణప్రసాద్ భూమి అపూర్వ వంక అలా చూస్తూ ఉంటారు. ఏంటి కృష్ణప్రసాద్, ఏంటి భూమి అలా చూస్తున్నారేంటి? నేనేమైనా తప్పుగా మాట్లాడానా? చెంపలు వేసుకోవాలా? లేకపోతే ఏంటి మీరు?
అసలు ఆ గగన్ అంత గట్టిగా వార్నింగ్ ఇవ్వాలంటే నీ అలుసు చూసుకుని కదూ, నువ్వు వాడు చెప్పింది చెప్పినట్టు చేస్తున్నావు కదా, అందుకే అట్లా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇంకా వెంటనే భూమి భూమి లేదు నేనేమీ అతనికి ఏం చెప్పలేదు, అతన్నేమి ఎప్పుడూ నేను మాట్లాడలేదు అని చెప్పేసి అంటుంది. ఇలాగే చెప్పి రేపటి రోజున తగుదునమ్మా అంటూ వాడి వెనకాల వెళ్ళిపోతుంది బావా, అప్పుడు నువ్వు పిచ్చివాడు అయిపోవాలి, నువ్వంత ప్రేమ పెంచుకోవద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది అపూర్వ. అలా నమ్మక నయవంచన చేసే మనిషిని కాదు, నమ్మక ద్రోహం చేసేవాళ్ళు సొంత తోబుట్టువని కూడా చూడకుండా కాల్ చేసేవాళ్ళు సపరేట్గా ఉంటారు అపూర్వ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి నీ ధైర్యం, ఎవరిని చూసుకునే ధైర్యం? ఆ గగన్ గాడినే కదా, వాడిని త్వరలోనే ఫినిష్ చేస్తాను, అప్పుడు నీ పొగరు ఎక్కడుంటుందో నేను చూస్తాను అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా శారద ఎలాగైనా సరే పంతులు గారిని పిలిపించి పంతులు గారితో మాట్లాడాలి అనుకుంటుంది. ఇంకా వెంటనే పూర్ణి కూడా వస్తుంది. అమ్మా ఏమైందమ్మా, గుడికి వెళ్ళిన తర్వాత గుడ్ న్యూస్ చెప్తానన్నావు అనగానే, అవును పూర్ణి, మీ అన్నయ్యకి టెండర్ వచ్చిందంట, ఐదు వందల కోట్లు పెట్టి టెండర్ పాడుకున్నాడంట. అవునా అమ్మా? అవును, అది ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుని పాడాడంట. అన్నయ్య అంత ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాడమ్మా అనగానే, వాడు చేస్తాడు, వాడేంటంటే వాడి జీవితమే భూమి అనుకుంటున్నాడు, వాడు మీ అన్నయ్య భూమి భూమి కోసం ఏమన్నా చేస్తాను అంటున్నాడు, తనకు భూమి కావాలి అంటున్నాడు. భూమి విషయంలో మనం ఏం చేద్దాం పూర్ణి అనగానే, ఏం చేయడం ఏంటమ్మా, భూమి కూడా అన్నయ్యని ఇష్టపడితే కనుక ఇంకా మనల్ని ఆపేది ఎవరు అని చెప్పి అంటుంది. అంతేనంటావా, అయితే పంతులు గారిని ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పేసి పంతులు గారికి ఫోన్ చేస్తుంది శారద. ఇంకా పంతులు గారు లిఫ్ట్ చేసి, హలో శారదమ్మ గారు, ఏంటమ్మా ఇలా ఫోన్ చేశారు, అర్జెంటుగా బయలుదేరి మా ఇంటికి రావాలండి. అదేంటమ్మా ఈ మధ్యకాలంలో సంబంధాలే చూడొద్దు, అవసరమే లేదన్నావు కదా, ఇప్పుడు అర్జెంటుగా రమ్మంటున్నావు, విశేషం ఏమిటమ్మా? ఏ పూర్ణికి ఏమైనా సంబంధాలు చూడాలా అమ్మా అని చెప్పి అనగానే, పూర్ణికి కాదు గగన్కే ముహూర్తాలు చూడాల్సి వస్తుంది, మీరు అర్జెంటుగా ఇంటికి వస్తే ఎప్పుడు బాగున్నాయా అన్నది చూసి చెప్పాలి అని చెప్పేసి అంటుంది. వచ్చేస్తున్నానమ్మా, పది నిమిషాల్లో వాలిపోతాను అని చెప్పేసి ఇంకా పది నిమిషాల్లో భూ ఇంకా పంతులు గారు మాట్లాడి ఫోన్ పెట్టేస్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మనసులో బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ ఉంటే కృష్ణప్రసాద్ వెళ్తాడు. అమ్మా నువ్వు ప్రేమిస్తున్నానని గగన్కి చెప్పావా అని చెప్పి అడుగుతాడు.
ఇక భూమి చెప్పకపోయినా గగన్ పెట్టిన ముద్దును గుర్తు చేసుకుంటూ అలా నేను తనని విమర్శించకుండా ఉండేసరికి తనే అర్థం చేసుకున్నాడు. ఇప్పుడు ఎంత చిక్కొచ్చి పడింది, ఎంత పెద్ద ఉపద్రవం వస్తుందో అర్థం కావట్లేదమ్మా. ఆ శరత్చంద్ర గారేమో నిన్ను ఇవ్వడానికి ఇష్టం లేదు, వాడేమో నిన్ను తీసుకెళ్తానంటున్నాడు. శారద కూడా నిన్ను కోడలుగా తీసుకెళ్లాలని భీష్మించి కూర్చుంది. భూమి ఏం జరుగుతుందమ్మా, ఏం జరుగుతుందో ఏం అర్థం కావటం లేదు అని చెప్పి అంటాడు. అవును మామయ్య, నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. ఎప్పుడు ఎప్పుడా వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాలని గగన్ గారు ఆరాటపడుతున్నారు. నాన్నగారేమో వాళ్ళ మీద పిచ్చ కోపంతో ఉన్నారు. నాకేం చేయాలో నాకు తెలియటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఆఫీస్కి వెళ్తాడు. ఇంకా భూమి ఓ పక్కన శరత్చంద్ర, ఓ పక్కన కృష్ణప్రసాద్ అడిగి చెప్పిన మాటలన్నీ విని గగన్ ఆఫీస్కి వెళ్ళాలని సీరియస్గా బయటికి వెళ్తుంది, బయలుదేరిపోతుంది. ఇంకా అప్పుడు అపూర్వ ఎదురొస్తుంది. ఏంటి భూమి అంత హడావిడిగా వెళ్తున్నావు, ఎక్కడికమ్మా అని చెప్పి అడుగుతుంది. నేను ఎక్కడికో చోటికి వెళ్తున్నాను, నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నన్ను వెళ్ళనివ్వు. అలా ఎలా వెళ్ళనిస్తాను, అసలే ఇప్పుడు కాదు అంటే కప్పకి కోపం, అవును అంటే పాము కోపంలా ఉంది పరిస్థితి. ఏంటి మరి, ఇటు తండ్రా అటు ప్రేమికుడా, ఎవరికి నీ ఓటు అని చెప్పి అడుగుతుంది. చూడపూర్వ, నేను అర్జెంటుగా పని మీద బయటికి వెళ్తున్నాను, నాకు అడ్డం తప్పుకో. ఎలా తప్పుకుంటాను, నీ వీక్నెస్ నాకు తెలిసిపోయింది కదా అని చెప్పి అంటుంది. నా వీక్నెస్ నీకు తెలియటం ఏంటి? అదే గగన్కి శరత్చంద్ర కూతుర్ని చేసుకోవడం అస్సలు ఇష్టం లేదట కదా, అతని కూతురని తెలిస్తే జన్మలో చేసుకోనని చెప్పాడట కదా. మరి ఇప్పుడు నువ్వు శరత్చంద్ర కూతురివే కదా, ఆ విషయం గగన్కి తెలియక ఓ ప్రేమిస్తూ ఉన్నాడు. వాడి ప్రేమకి ఆకాశమే హద్దుగా ఉంది. మరి నువ్వు గగన్కి చెప్పావా శరత్చంద్ర గారి కూతుర్నేనని? చెప్పకుండా రహస్యంగా మేనేజ్ చేస్తున్నావా? అపూర్వ అని చెప్పి అరుస్తుంది. అరవకు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వు నిజమైన ప్రేమికురాలువైతే ప్రేమికుడి దగ్గర నిజం దాస్తావా అని చెప్పి అడుగుతుంది. నేను చెప్పినా వాళ్ళు నమ్మే పరిస్థితుల్లో లేరు కాబట్టి నేను చెప్పటం లేదు. అయినా ముందు నాన్నకి చెప్పకుండా గగన్ గారికి ఎలా చెప్తాను? నాన్న నన్ను కూతురుగా అనుకున్న తర్వాతే గగన్ గారికి చెప్తాను. అప్పుడు దాకా సమయం లేదు కదా, ముందే వచ్చి నేను తీసుకెళ్ళిపోతానంటున్నాడట కదా. నువ్వు చెప్పలేకపోతే చెప్పు, నేను చెప్తాను. అపూర్వ, మర్యాదగా నీ దారిలో నువ్వు ఉన్నావే ఉన్నావు, నా దారికి అడ్డొచ్చావనుకో పూర్తిగా నీకు ఇంట్లో కొంచెం కూడా స్థానం లేకుండా చేస్తాను. ఒక్కసారి నాన్నకి నేను సొంత కూతురునని తెలిస్తే నీ కుట్రలు కుతంత్రాలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తాయి. అప్పుడు నీకు కటకటాల్లోకి వెళ్ళడమే తప్ప నాన్న పక్కన భార్యగా నించుకునే స్థానం ఉండదు. ఒక్కసారి నేను నోరు విప్పితే జరిగేది అదే. నువ్వు గగన్కి నేను శరత్చంద్ర గారి కూతుర్నని చెప్తానని చెప్పి నన్ను రెట్టిస్తున్నావు కదా, ఇప్పుడు చెప్పు, ఎన్నిసార్లు చెప్తావో చెప్పు. చెప్పిన తర్వాత అప్పుడు ఏం జరుగుతుందో తెలుసు కదా, పక్క తప్పక అని చెప్పేసి భూమి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెళ్ళడం వెళ్ళటంతోనే గుడికి ఆఫీస్కి బయలుదేరి వెళ్తుంది. ఆఫీస్లో గగన్ బిజీ బిజీగా ఉంటాడు. వెంటనే లోపలికి వెళ్ళంగానే ఇంకా అక్కడ తన అసిస్టెంట్ ఉంటాడు, గగన్ అసిస్టెంట్. మేడం మీరా? మీరు ఎప్పుడు వచ్చినా సార్ చాలా కంగారు పడిపోతూ ఉంటారు, నన్ను కొడుతూ నన్ను తిడుతూ ఉంటారు. ఎందుకు మేడం వచ్చారు, వెళ్ళిపోండి. లేదు, గగన్ గారిని కలవటానికి వచ్చాను, అడ్డం తప్పుకో అని చెప్పేసి గగన్ రూమ్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. సార్ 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 చూడండి సార్, ఎంత వద్దంటున్నా సరే అలా వచ్చేసారు అనగానే, ఏంటి భూమి ఇలా వచ్చావు అని ఆనందంతో చాలా సంతోషంతో చూస్తూ ఉంటాడు. చూస్తూ ఏమనుకుంటున్నావు, ఏంటి సార్ ఆవిడ మీకు పర్వాలేదా అని చెప్పేసి వెళ్ళి మేడం గారికి జ్యూస్ పట్టరాపో అని చెప్పేసి అంటాడు. ఇక భూమి జ్యూస్ నాకేం వద్దు, అసలు మీరు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి అంటుంది. ఏంటి భూమి అంత కోపంగా రియాక్ట్ అవుతున్నావేంటి, ఏం జరిగింది? ఏం జరిగిందా? చేసిందంతా చేస్తారు, ఇప్పుడేమో ఏం జరిగిందని ఎలా అడుగుతారు? అయినా మీరు మిమ్మల్ని నేను ప్రేమించానని చెప్పానా అని చెప్పి అంటుంది. అదేంటి భూమి అలా మాట్లాడుతావు, నీ మనసులో నేను ఉన్నాను కదా అని చెప్పేసి అంటాడు. ఒకవేళ ఉన్నా లేకపోయినా ఇవన్నీ పక్కన పెట్టండి, అయినా శరత్చంద్ర గారితో మీకు పోరాటం ఎందుకు, ఆయనతో ఛాలెంజింగ్ ఎందుకు అని చెప్పేసి అంటుంది. అవన్నీ పక్కన పెట్టు భూమి, నువ్వు కళ్ళ నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, నీ మనసులో ఏముంది? నువ్వు నన్ను ఇష్టపడటం లేదా, మనసా వాచ కర్మణ నన్ను ప్రేమించటం లేదా అని చెప్పి గగన్ అడుగుతాడు. ఇంకా భూమి ఒక్కసారిగా కన్నీరు పెట్టుకుంటుంది. వెంటనే గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు భూమి దూరంగా ఉండాలని దూరంగా చూస్తూ ఉంటావు? ఇన్నాళ్ళు ఇన్ని కష్టాలు వచ్చాయి, ఒక్కసారి నువ్వు మా ఇంటికి వస్తే అమ్మ పూర్ణి మనం అందరూ సంతోషంగా ఉండొచ్చు, నిన్ను నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, అసలు ఇవన్నీ నీకెందుకు భూమి అని చెప్పి అనగానే, ఇవన్నీ ఎందుకు అని అంటే ఏమని చెప్పమంటారు? ఆయనని నన్ను కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు. బుల్లెట్ గాయంతో చనిపోవాల్సిన నన్ను ముప్పై లక్షలు పెట్టి అప్పటికప్పుడు డాక్టర్ని తీసుకొచ్చి నన్ను బతికించారు. ఆ కృతజ్ఞత కొంచెమైనా ఉంటుంది కదా. ఆయన చెప్పినట్టు నడుచుకోవాలి కదా గగన్ గారు. ఎప్పటికి నడుచుకున్నా ఎప్పటికన్నా ఒక భర్తకి భార్య అవ్వాల్సిందే కదా భూమి. అది ఇప్పుడు నేను చెప్పాను, నాకు అవుతావు అంతే కదా. అవును, కానీ నేను అంకుల్ని కూడా ఒప్పించి మిమ్మల్ని ఒప్పించి చేసుకోవాలని నా అభిప్రాయం. అంతకు మించి నన్ను ఎటువంటి ఇబ్బంది పెట్టకండి. ఎప్పుడూ కూడా అంకుల్కి ఇష్టం లేకపోతే నేను ఇక్కడికి రాలేను, ఒక అడుగు ముందుకు వేయలేను అని చెప్పేసి అంటుంది. ఓహో, అంకుల్ అంకుల్ లేనిది నువ్వు లేవన్నమాట, ఇదే నా నీ మాట అనగానే నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు గగన్ గారు, ప్లీజ్ మీరు నన్ను పూర్తిగా అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతాను అని చెప్పేసి భూమి బయటకు వస్తుంటే భూమి ఆగు అని చెప్పేసి అంటాడు. కూర్చో అని చెప్పి అనగానే కూర్చుంటుంది. జ్యూస్ తాగి వెళ్ళు అని చెప్పేసి అంటాడు. నా మీద ఇంత పంచప్రాణాలతో ఉన్నారు, మరి రేపు నేను నిజంగానే శరత్చంద్ర గారి కూతుర్నని తెలిస్తే ఏం చేస్తారు అని చెప్పి అడుగుతుంది. ఇంకా అలా అడుగుతూ ఉంటే అదే సమయంలో శారద ఇంటికి పంతులు గారు వస్తారు. పంతులు గారు పంచాంగం తీసి మంచి ముహూర్తం చూడండి, అమ్మాయికి పూలు పళ్ళు తీసుకుని ఆ అమ్మాయితో నిశ్చితార్థం చేసుకోవాలి అని చెప్పి అనగానే పంచాంగం తిరగేస్తూ ఉంటాడు. అమ్మా, ఈ నాలుగు రోజులు ఆగిపోకూడదు, ఇప్పుడంతా శూన్యమాసం నడుస్తోంది, రాబోయేదంతా మాఘమాసమే, పెళ్ళిళ్ళకి పెట్టింది పేరు. అబ్బాయి తొందరగా వెళ్ళాలంటున్నారని చెప్తున్నారు, కానీ ఏ టైం పడితే ఆ టైం మంచిది కాదమ్మా, వచ్చే నెల వరకు ఆగండి, ఆ నెలలో పూలు పళ్ళు తీసుకుని అమ్మాయిని మీ అమ్మాయి అనిపించుకోండి అని చెప్పి చెప్తాడు. ఎంత మంచి శుభవార్త చెప్పారు పంతులు గారు, ఉండండి అని లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకుని తాంబూలం ఇచ్చి మంచి ముహూర్తం పెట్టండి పంతులు గారు, మాఘమాసంలో అయినా మా భూమి మా ఇంటి కోడలుగా వస్తే మాకు అంతే చాలు, వాడి జాతకంలో ఏమన్నా ఆటంకాలు ఉన్నాయేమో అది కూడా చూడండి పంతులు గారు. చూడండి అమ్మా, ఇతని జాతకం అద్భుతంగా ఉంది, ఆ అమ్మాయిని చేసుకున్న తర్వాత ఇంకా రాజయోగం పడుతుంది, కానీ పెళ్లిలోనే చాలా గొడవలు వస్తాయమ్మా, ఆ గొడవల్ని దాటుకుంటూ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించుకోవాలి, అమ్మాయి అబ్బాయికి చాలా మంచి గణాలున్నాయి, చాలా ప్రేమగా ఉంటారు అని చెప్పి చెప్తాడు. ఇంకా భూమి గగన్ని అలా ప్రశ్నించేసరికి గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి ఏమైంది అనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.